తెలుగుదేశం విధానాలు ఆకర్షించి అభివృద్ధి లేక ఎన్నో ఇబ్బంది పడుతుంటే తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో మేము విడుదల చేశాం. ఆ మేనిఫెస్టోలో అన్ని మంచి కార్యక్రమాలు చూసి స్పందించి ఆడవాళ్ళు కానివ్వండి, నీళ్ళు కానివ్వండి, ఇళ్ళ పట్టాలు కానివ్వండి, ముస్లిమ్స్ కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, అన్ని రకాల మేనిఫెస్టోలో పొందుపరిచాం. కాబట్టి గత ఐదు సంవత్సరాలు మన గ్రామాల అభివృద్ధి లేక గతంలో ఏం చేసినా కోట్ల ఏం చేశాం, ఈ ఐదు సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి చేయలేక చాలా ఇబ్బంది పరిస్థితి చేసుకొని ఈరోజు చిన్న ఆధ్వర్యంలో కొన్ని కొన్ని వేల మంది పార్టీ చేరేందుకు అందరినీ స్వాగతిస్తున్నా. పార్టీ వారు ఏదైతే మనం తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలు తాగునీరు కానివ్వండి, సాగునీరు కానివ్వండి, రకరకాల ఇచ్చిన మేనిఫెస్టో ఇళ్ల పట్టాలు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, ఆడవాళ్ళకి బస్సు కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, అమ్మఒడి ఎంతో పిల్లలు పదివేలు ఇస్తాం. అలాగే ఇన్సూరెన్స్ కూడా పదివేలు పది లక్షలు ఇస్తాం. అలా రకరకాల కార్యక్రమం ముందుకు వస్తాం. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ చేసిన మేనిఫెస్టో ఆశించి పెద్ద ఎత్తున చేస్తాం. ఇంతకు చాలా మంది చేరారు, ఇంకా చేరబోతారు. ఇప్పుడు టైం కాబట్టి ఇంకా టైం కాబట్టి తప్పకుండా మీకైతే నేను స్వాగతిస్తూ రేపు రాబోయే ఎలక్షన్లో రెండు కూడా ఒకటి అసెంబ్లీ అభ్యర్థిగా నేను ప్రకాష్ రెడ్డి, ఎంపీ అభ్యర్థిగా గౌరవ షబీర్ పోటీ చేస్తాం. కాబట్టి రెండు ఓట్లు కూడా సేవ్ చేసి పెద్ద ఎత్తున ఆశిస్తూ తప్పకుండా మీకు అండగా ఉంటాం. అభివృద్ధి ముందుకు పోదామని తెలియజేసుకుంటూ ధైర్యంగా ఉండండి. మీ కష్ట మీ కష్టాలు పోయి వచ్చాయి. Land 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 titling act cancel చేస్తాం. ల్యాండ్ యాక్టింగ్ చట్టం ఐదు వందల పని తీసుకొచ్చాడు. ఆ చట్టాన్ని క్యాన్సిల్ చేసి మిమ్మల్ని ఆదుకుంటాం, మీకు తోడుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ పార్టీ అందరికీ పేరు పేరు నమస్కారం చేస్తూ పిలుస్తున్నా.